మనం చాలా కాలం నుంచి కరోనాతో బాధపడ్డామండి. తర్వాత అనేక వింత వ్యాధులు వచ్చాయి. దాని నుంచి, దాని నుంచి అంటుకుని మనకి అంటువ్యాధులు ఎక్కువగా ప్రబలిన సమయం మనం చూసాం. అయితే ఈ సంవత్సరం కుజుడు రాజైనందుకు గాను, శని మంత్రి అయినందుకు గాను మనకి ఇటువంటి వ్యాధులు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అంటే ఇలాంటి వ్యాధులు ఏమీ లేవు. కానీ లంగ్ ఇన్ఫెక్షన్ వాళ్ళు, క్యాన్సర్ సమస్య ఉన్నవాళ్ళు, చర్మ సంబంధిత ఇబ్బందులు ఉన్నవాళ్ళు, తర్వాత ఉబ్బసం, ఆస్మా వ్యాధులు ఉన్నవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అంటే వారి వారి వ్యక్తిగత పరంగా. అయితే సమాజానికి సంబంధించి కరోనా వంటి వ్యాధులు వచ్చి మనకేదో లాక్డౌన్లు అవుతాయి అలాంటి భయాలు ఏం లేవు. కానీ కుజుడు ఏంటంటే క్యాన్సర్ కారకుడు అండి. ఈ వ్యాధి ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అంచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాధిని అరికట్టే దిశగా సమాజపరంగా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే శని స్నాయువుకు సంబంధించిన అతను, అంచేత పక్షవాతం వచ్చిన వాళ్ళు కానీ, నరాలతోటి సంబంధిత అంటే మైగ్రేన్ కానీ, స్పాండిలైటిస్లు అవి వచ్చి వెర్టిగో సమస్యలు ఉన్నవాళ్ళు కానీ కొంత జాగ్రత్తలు వహించాలి. కాబట్టి ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాటికి పరిహారాలు ఏమీ లేదు. రుద్రాభిషేకం చేయించుకోవడం, మృత్యుంజయ హోమం చేయించుకోవడం, జాగ్రత్తలు పాటించడం. వస్తుంది అన్నది ఇక్కడ ఎక్కడా చెప్పట్లేదు. సమాజపరంగా చర్మానికి సంబంధించి క్యాన్సర్ వ్యాధి ప్రబలే అవకాశం మాత్రం ఉంది. దానివల్ల లాక్డౌన్లు అవి వచ్చి భయానక వాతావరణాలు అయితే గనక లేవు. ఇలాంటి భయాలు ఎవ్వరూ పడకండి. భగవదారాధన చేసుకుని భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండడం వలన ఎప్పుడూ కూడా కొన్ని రకాలైన సమస్యలు దూరం అయిపోతాయి. ఇటువంటి సమస్యలు దూరం అయిపోవాలి అంటే ఇక్కడ ప్రధాన దైవం ఎవరు అంటే గోవు అండి. గోవు మహాలక్ష్మి. మనకున్న సమస్యలని, మన బాధలని, మన గ్రహ బాధలని అన్నింటినీ కూడా తాను స్వీకరించి మంచిని పెంచుతుంది. అంచేత గోవు చుట్టూ ప్రదక్షిణ చేయండి. గోసూక్తాన్ని ప్రతిరోజు 3 పూట్లా వినండి. మనలో కొంత ఆరా పెరుగుతుంది ప్రతి వ్యక్తిలోనూ కూడా. ఆ ఆరా పెరగడం వలన ఇటువంటి వ్యాధులు కానీ, కొన్ని సమస్యలు కానీ, గ్రహబాధలు కానీ దూరమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గోశాలలు నిర్మించడం, గోవుని పూజించడం, గోసేవ చెయ్యడం ఇటువంటివన్నీ చెయ్యండి. ఇలాంటి భయానకమైన అంటువ్యాధులకి దూరంగా ఉండడం అనేది జరుగుతుంది తప్పనిసరిగా.